ముందు మంచి ద్రాక్ష రసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయుదురు మీరైతే ఇది వరకు అంటే ఇప్పటిదాకా ఇంతవరకు అంటే ఇప్పటిదాకా మంచి ద్రాక్ష రసాన్ని నా కోసం భద్రం చేశారు చూడు బా చాలా హ్యాపీగా ఉన్నాను నేను గ్రేట్ బాగుంది బాణల్ని నీళ్లతో నింపిన వాళ్ళకి తీసుకెళ్ళి నీళ్ళు ఇచ్చిన వాళ్ళకి తెలుసా ఈ నీళ్ళని తాగినోడికి ఏమర్థమైంది మధురమైన ద్రాక్షరసముగా మారిపోయింది హలో లుయావుడు సమర్థుడు నీళ్లనుగు చేయగలడు ఉన్నదాన్ని లేనట్టు చేస్తాడు లేని దాన్ని ఉన్నట్టు చేస్తాడు ఆయన ఈ సూచక్రియ భూమి మీదే జరిగింది మనుషుల కళ్ళ ముందే జరిగింది ఇది సృష్టికర్తకు మాత్రమే సాధ్యమయ్యేటువంటి పని ద్రాక్షరసాన్ని నీళ్లుగా చేయగలడు నీళ్ళని ద్రాక్షరసం అంతే త్రిల్లరా ఈరోజు ఈ మాట ఎందుకు నేను చదివించానంటే ఇక్కడ ఒక మాట రాస్తుంది బైబిల్లో కానాలోని యేసు ఈ మొదటి సూచ్యక్రియను చేసి తన మహిమను బయలుపరచను అందువల్ల ఆయన శిష్యులు ఆయన ఎందు విశ్వాసం ఉంచిది ఇప్పుడు వినండి జాగ్రత్తగా ఇప్పుడు జరిగిన కథ చెప్పాను ఇప్పటిదాకా అందులో ఒక పాఠం చెప్పాను దేవుడు చెప్పే మాటలు సీ సీరియస్గా తీసుకోండి వాటిని విశ్వసించండి తీవ్రంగా తీసుకోండి నెరవేర్చండి అప్పుడు అద్భుతాలు చూస్తాడనే మాట చెప్పాను అదొకటి గుర్తుపెట్టుకోండి అదొకటి గుర్తుపెట్టుకోండి తర్వాత చెప్తున్నాను కొన్నిసార్లు మన జీవితంలో ఏర్పడేటువంటి కరువు కొన్ని ఊహించని పరిస్థితులు మనం ఫేస్ చేస్తాం కొన్నిసార్లు మన జీవితంలో ఎప్పుడు చేతి నిండా డబ్బు ఉండేది కొన్నిసార్లు ఊహించని రీతిలో చేతులు ఖాళీ అయిపోతాయి కొన్నిసార్లు పది మందికి ఇచ్చే స్థితిలో ఉన్న మనం ఎవరు మనకు సాయం చేస్తారా అని ఎదురు చూసే పరిస్థితులు వస్తాయి ఊహించినటువంటి పరిణామాలు అనుకోని శ్రమలు ఇక్కడ ఈ పెళ్లిలో కూడా ఈ ద్రాక్ష రసపు కరువు ఏదైతే ఉందో ఇది ఎందుకు వచ్చింది వాళ్ళ అశ్రద్ధ వల్ల వచ్చిందా లేకపోతే వాళ్ళ తెలివి తక్కువతనం వల్ల వచ్చిందా అఫ్కోర్స్ తెలివి తక్కువతనం వల్ల కూడా కొన్నిసార్లు కరువులు ఏర్పడతాయి అశ్రద్ధ వల్ల కూడా కొన్నిసార్లు కరువులు ఏర్పడతాయి నిర్లక్ష్యం వల్ల కొన్నిసార్లు కరువులు ఏర్పడతాయి అవన్నీ ఒక ఎత్త అయితే కొన్నిసార్లు కొన్ని ప్రదేశాల్లో ఏర్పడేటువంటి కొరతలు కొదువలు లేములు దేవుని మహిమ కోసం ఏర్పడతాయట అది నేను చెప్పాలా అక్కడ గ్రంథంలో ఉంది దేనికోసం ఏర్పడతాయి దేవుని మహిమ కోసం కొన్నిసార్లు లేమిని మనకు అనుమతిస్తాడంట దేవుడు మనం ప్రశ్నిస్తాం దేవా ఏంది నాయన నేను ఇంత భక్తి చేస్తున్నా ఇంత నిజాయితీగా ఉన్నా ఇంత నమ్మకంగా ఉన్నా దరిద్రమేంది తండ్రి నన్ను వదిలిపెట్టట్లేదు నా ఆర్థిక పరిస్థితులు మెరుగు కావట్లేదు ఏంటి ఎప్పుడు లేమి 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 నన్ను వెంటాడుతుంది ఏంటి తండ్రి ఎందుకునైనా నాకు ఈ పరిస్థితి ఏది చేసినా సఫలం కావలేకపోతున్నాను నేను కొంతమంది సేవలో ఉండి అడుగుతూ ఉంటారు తండ్రి చాలామందిని దీవించావుగా నాయన నన్నెందుకని ప్రభు ఆశీర్వదించలేదు నేను కూడా పది మందికి దీనిలోకి సహాయం చేయాలని ఆశ నాకు ఉంటుంది కదా నాకెందుకు తండ్రి ఈ కొరత ఈ కొదువ ఈ దరిద్రత ఇల్లేమి నాకెందుకు తండ్రి అని కొంతమంది అడుగుతూ ఉంటారు దేవుణ్ణి కన్నీళ్ళు మున్నీళ్ళు అవుతుంటారు దానికి ఒక సమాధానం ఇక్కడ రాస్తుందండి రెండు కార్యాలు జరగాలట నీ లేమి వలన నువ్వు కలిగి ఉన్న కొరత కొదువ వలన నీకు ఏర్పడిన కరువు వలన రెండు కార్యాలు జరగాలట ఒకటి దేవునికి మహిమ రావాలి రెండు కొంతమంది నీ జీవితంలో జరిగిన కార్యాన్ని బట్టి ఆయన విశ్వసించాలి నీ జీవితంలో ఆ కార్యము జరుగునట్లు మొదట ఆయన నిన్ను ఖాళీ చేయాల్సి ఉంది ఈ ఖాళీ చేసిన నేపథ్యంలోనే కొంతమంది కుయ్య ముర్రాన్ని మొత్తుకుంటారు ఎందుకంటే ఈ అనుభవాన్ని నేను ఫేస్ చేశాను నేను అనుభవించాను నన్ను అందుకే చెబుతున్నాను నేను తమ్ముళ్ళకి పొద్దున కూడా నాతో ఉన్న తమ్ముళ్ళకి చెప్పాను నేను దేవుడు తన మహిమ నిమిత్తం కొన్ని కార్యాలు జరిగిస్తాడు వాటిల్లో మన ఆర్థిక ఇబ్బంది కూడా ఒకటి ఉంటుంది ప్రభువుని ఆశ్రయించినప్పుడు సర్వ సమృద్ధి రావాలి అని మనం ఎదురు చూస్తాం నిజమే ఆయన శ్రీమంతుడు ఆయన ఇవ్వగల సమర్ధుడు ఇంకా చెప్పాలంటే మనల్ని ధనవంతులను చేయు నిమిత్తము ఆయన దరిద్రుడు ఆయనను రాస్తుంది తన దారిద్ర్యము వలన మనల్ని ధనవంతులను చేయాలని ఆయన ఇష్టపడ్డాడు ఇంకా చెప్పాలంటే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము మీరు చూసినట్లయితే ముప్పై వచ్చిన నుంచి చూడండి మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని వెనుక ముప్పై ఒకటి చూడు ఇట్లుండగా ఏమందుము దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి అవడు తన సొంత కుమార్ని అనుగ్రహించుటకు వెనుక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు ఏం ప్రశ్నేస్తున్నాడు అండి ఏం ప్రశ్నేస్తున్నాడు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అనుగ్రహించడని ఎవడ చెప్పాడు నీతో అరే తన అద్వితీయ కుమారుణ్ణి తనను ఆనందింపజేసినటువంటి గొప్ప కుమారుణ్ణి నీ కోసం నా కోసం పెద్ద మనమే పోటుగాళ్ళమనే మొనగాళ్ళమన లేకపోతే మంచి పరిశుద్ధులమనా లేకపోతే ఏ ఎందుకని మనల్ని మన కోసం ఆయన్ని బలి చేశాడు మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన పాపముల నిమిత్తమో చనిపోయాను ఆయనను సిలువకు అప్పగించింది ఎవరు పరలోకపు తండ్రి ఎవరిని ప్రేమించి అప్పజెప్పాడు మనల్ని ప్రేమించి అప్పజెప్పాడు ఎవరిని అప్పచెప్పాడు ఆయన ప్రేమించేటువంటి అద్వితీయ కుమారుణ్ణి మన నిమిత్తం అప్పగించాడు దీన్ని బట్టి చూడండి ఏసైని ఎక్కువ ప్రేమించాడా మనల్ని ఎక్కువ ప్రేమించాడా ఒక రకంగా చెప్పాలంటే ఏసై కంటే తండ్రి దగ్గర ఎక్కువ ప్రేమ మనమే పొందాం మన కోటనే ఎక్కువ తండ్రి దగ్గర మన పరలోక తండ్రి మనల్ని ప్రేమించే తండ్రి ఆయన దగ్గర ప్రేమ మనమే ఎక్కువ పొందామండి ఏసై కన్నా ఎందుకంటే మన కోసం ఏసుని బలికి అప్పగించేశాడు కదా అంటాడు తన జనితైక కుమారుని అద్వితీయ కుమారునే మన కోసం ఇచ్చేశాడు కదా అంత కుమారుణ్ణి ఇచ్చినవాడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు ఇవ్వడు ఎందుకు దిగులు పడుతున్నావు ఎందుకు కృంగిపోతున్నావు ఎందుకు నీ లేమిని బట్టి కొరతను బట్టి కొదువును బట్టి అప్పును బట్టి ఆర్థిక ఇబ్బందిని బట్టి ఎందుకు సతమతం అవుతున్నావు కొంచెము కాలము శ్రమ కలుగుతుంది తప్పకుండా విడుదల దొరుకుతుంది అనుభవించిన ఉన్న వారికి अज़ मेलु से కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం పాటలోని సాగదు పయన మగి కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం చెప్పు గట్టిగా దేవుడు నీకు నాకు మనకు అనుమతించినటువంటి ఆర్థిక మాంద్యమును బట్టి కించిత్తు కూడా బాధపడద్దు